KBR news కి స్వాగతం.
గ్రేటర్ హైదరాబాద్ నగర deputy mayor Mothe Srilatha Shobhan Reddy, MLC Kodandaram, TTUC రాష్ట్ర అధ్యక్షులు మోతే శోభన్ రెడ్డితో కలిసి తార్నాక డివిజన్లోని నాగార్జున సాగర్ కాలనీలో పార్కును సందర్శించి పరిస్థితులను పరిశీలించారు. ఈ సందర్భంగా డిప్యూటీ మేయర్ మాట్లాడుతూ పార్కులు ప్రజల శారీరక, మానసిక ఆరోగ్యం కోసం చాలా ముఖ్యమైనవి. సీనియర్ సిటిజన్ల కోసం టాయిలెట్లు, వాకర్స్ కోసం సరైన సదుపాయాలు, అలాగే పర్యావరణ హితంగా ఉండే ఇతర వసతులు పార్కులో ఏర్పాటు చేయడం అవసరమన్నారు. GHMC Secunderabad zonal commissioner Shri Ravikiran కు ఈ అంశాలపై ఫిర్యాదు చేయగా ఆయన వెంటనే స్పందించి తక్షణమే పార్కులో అవసరమైన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు.
కమ్యూనిటీ హాల్ కూడా మీరు కూడా ఇది విడిగా
అన్ని కలిపి
ముందే చేసేస్తే అచ్చా కమ్యూనిటీ
లేదా రెడీ అయిపోయింది.
అక్కడ ఇక్కడిది చేసే
ఇది చేసుకొని అది కూడా చేసుకున్నాం.
లైట్లు కాగానే
అప్పుడే దాన్ని
ఈ మిషన్ దింపినప్పుడు డ్యామేజ్ అయింది. వీటి కోసము తీసుకొచ్చినప్పుడు డ్యామేజ్ అయింది.
అది అప్పుడే
కొంచెం ఈ చెట్టు కొమ్మ ఒకటి అది
మళ్ళీ ఆ రెండు తీసి కొత్త వేయాలి. లేకపోతే అది అట్లా వదిలేస్తే అది అంతే వెళ్తుంది. అసలు వదిలేదు.
ఇది ఉంటే ఇట్లే మొత్తం వెళ్ళిపోతూ ఉంటుంది.
ఇదంతా ఇక్కడ చెట్లు,
వాటర్ పడి లోపలికి స్టాగ్నేట్ అయిపోయి మొత్తం ఖరాబ్ చేస్తారు. సార్ ఇవి కూడా చూడండి సార్, ఇవి కూడా కంప్లీట్ ఇవి సైడ్స్ కూడా అట్లే వేసినప్పుడు పెట్టినట్టు ఇంతవరకు వస్తుంది. అదే చెప్తారు, ఇప్పుడే చెప్పారు.
ఇవన్నీ ప్లాంటేషన్.
లైటింగ్ అరేంజ్ చేస్తే అప్పుడు చేద్దాం.
రాత్రి హాస్పిటల్.